వినరా వినరా ఓ నరుడా, బ్రహ్మం మాట పొల్లుబోదురా, కాలజ్ఞానం కల్లగాదురా. వినరా వినరా ఓ నరుడా. చదివాం చదివామంటారు, విజ్ఞానం పెరిగిందంటారు. మూఢత్వంతో మూగ జీవులను రాళ్లకు ఎందుకు బలి ఇస్తారు? వినరా వినరా ఓ నరుడా. ఒరుల పచ్చనకు ఓర్వగలేరు, ఒళ్ళు వంచి పని చెయ్యగలేరు. తేరగ వస్తే తిందామంటూ తిన్నింటి వాసాలు లెక్క బెడతారు. వినరా వినరా ఓ నరుడా. ప్రభుత్వములే మారేను, ప్రజారాజ్యమే వచ్చేను, చట్టాలెన్నో తెచ్చేను, జనులను తికమక పెట్టేను. వినరా.